హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో ఏంటంటే బర్త్డే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది. ఆ బర్త్డేకి వచ్చిన gifts అన్నీ ఓపెన్ చేసి గిఫ్ట్లు వీడియో ఒకటి పెడతానని చెప్పాను అందులో. ఆ వీడియోనేనండి ఇది. ఇవన్నీ అయితే Mohit బర్త్డేకి వచ్చిన gifts. ఇవి ఏమేమి గిఫ్ట్లు, ఎలా ఉపయోగపడతాయి అనేటివి నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కోసం ఇంకెవరన్నా వేచున్నారో ఏమో తెలియదు కానీ మా పాప అయితే ఈ వీడియో ఎప్పుడెప్పుడు చేస్తామా, నేను ఎప్పుడెప్పుడు గిఫ్ట్లు ఓపెన్ చేస్తానా అని అసలు చాలా వెయిట్ చేస్తుంది. ఫైనల్గా వీడియో అయితే ఈరోజు చేస్తున్నాము. ఇక్కడ చూపిస్తున్న గిఫ్ట్ వచ్చి బాత్ టాయ్స్ అండి. పిల్లలు బాత్ చేసే టైంలో ఆ టబ్లో వీటిని తీసుకెళ్ళి ఆ వాటర్లో ఆడుకోవడానికి బాగా యూజ్ఫుల్ అవుతుంది. అండ్ సెకండ్ టాయ్, Mohit కూడా అక్కడ మేము వీడియో చేసుకుంటుంటే కెమెరా స్టిక్ లాగేస్తున్నాడని తనని పక్కన కూర్చోబెట్టుకునేసాము. ఇది సెకండ్ టాయ్ అండి. ఇవన్నీ పిల్లల్లో ఫైన్ మోటార్ స్కిల్స్ని డెవలప్ చేయడానికి letters, sounds, colours, shapes, numbers, అలాగే సౌండ్స్ విత్ మ్యూజిక్ అన్నీ ఉంటాయి. వాటిని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కిడ్స్. ఇది ఇంతకుముందు మళ్ళీ సేమ్ గిఫ్టే, సౌండ్ వస్తుంది. బట్ ఇందులో ఆల్ఫాబెట్స్, ఫోనిక్స్, షేప్స్, ఆ కలర్స్ ఉన్నాయి. ఈ టాయ్స్ అన్నీ బ్యాటరీస్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ న్యూ బ్యాటరీస్ వేసుకుంటే చాలా రోజులైతే మనం యూజ్ చేసుకోవచ్చు. అవి విరిగిపోయేంత వరకు వర్క్ అవుతూనే ఉంటాయి. ఇదైతే నెక్స్ట్ టాయ్, ట్రాక్టర్ ఇచ్చారు. పిల్లలకి మామూలుగా ఎంత కొత్త బొమ్మలైనా ఒక 4 రోజులు 5 రోజులేనండి. దాని తర్వాత వాటిని తీసి ఒక పక్కన పడేస్తారు. నిజంగా చెప్పాలంటే ఈ పిల్లలు రోజు ఆడుకొని పడేసిన ఈ బొమ్మలని అన్నిటినీ క్లీన్ చేయడానికి మనకు ఒక 30 నిమిషాలు ఖచ్చితంగా పడుతుంది ఇల్లు క్లీన్ చేయడానికి. ఎక్కడున్న వాటిని తీసి అక్కడ పెట్టి మనం ఇల్లంతా నీట్గా చేసుకోవడానికి నిజంగానే ఒక 30 మినిట్స్ పడుతుంది. వాళ్ళ టాయ్స్ అన్నీ తీసుకొని వాళ్ళే ఎంతసేపు అయినా ఆడుకొని ఒక ఈవినింగ్ అయితే అన్ని టాయ్స్ వాళ్ళే నీట్గా క్లీనప్ చేసుకొని పెట్టుకునేస్తే మనకి పని తగ్గిపోతుంది. అండ్ వాళ్ళు ఎంత ఆడుకున్నా ఎన్నిటితో ఆడుకున్నా మనకి ఏం బాధ అనిపించదు. చిన్నపిల్లలు ఉండే ప్రతి ఒక్క ఇంట్లో మదర్స్ ఫేస్ చేసే ప్రాబ్లమే కదా ఇది. ఎక్కడవక్కడ పడేస్తారు. వీటితో పడేస్తారా అంటే అవి సరిపోదు, మళ్ళీ కిచెన్లోటి కూడా కొన్ని తీసుకొస్తారు. ఎన్నున్నా సరిపోవు అంటాం యాక్చువల్గా. ఇది ఇంకొక టాయ్. చూద్దాం ఇందులో ఏమైతే gifts వచ్చాయో. కవర్నైతే గీతు ఓపెన్ చేస్తుంది.
ఫైనల్గా డైనోసార్ ట్రక్ అయితే వచ్చింది. అందులో కొన్ని కార్స్ ఉంటాయి లోపల. అండ్ సెకండ్ వన్, ఇది నైట్ టైం వేసుకునే లైట్, బెడ్ లైట్ టైప్ ఉంటుంది. ఇది ఇంకొక గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాము. ఓ, ఇందులో అయితే బైక్ వచ్చింది, బ్యాలెన్స్ బైక్ కిడ్స్కి. సో ఈ ఏజ్ నుండి వాళ్ళు సైకిల్ నేర్చుకోవడానికి బ్యాలెన్స్ చేయాలి కదా, అది ఈ బ్యాలెన్స్ బైక్ నుండే స్టార్ట్ చేస్తారు. ఇది వచ్చి పట్టుకొని నడిచే ఏజ్లో సపోర్టివ్గా ఉండటానికి ఆ టాయ్. అండ్ అలాగే ఫైనల్గా ఇది వచ్చి హై చైర్ అనమాట. కిడ్స్కి ఫుడ్ తినేటప్పుడు ఈ హై చైర్లో కూర్చోబెట్టి ఫుడ్ పెడితే వాళ్ళు అటు ఇటు వెళ్ళరు, అండ్ క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫైనల్గా మేము ఓపెన్ చేసిన టాయ్స్ అన్నీ అయితే ఇవ్వండి. చూద్దాం ఇవన్నీ ఎన్ని రోజులు పెట్టుకొని వీళ్ళు ఆడుకుంటారో, నీట్గా సర్దుకుంటారో. సరేనండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.
Please like and subscribe.
Thank you for watching.